హాయ్, ఈరోజు వచ్చి మేము రిసార్ట్స్కి వెళ్తున్నాం. ఏంటంటే ఇక్కడ మేము ఎన్ని సెలెక్ట్ చేసుకున్నాం ఏంటి, అందులో మా మేడం వాళ్ళు మేము ఎన్ని సెలెక్ట్ చేసాం, అక్కడ నా వర్క్ ఏంటి, నేను ఎలా ఎంజాయ్ చేశాను అనేది మొత్తం ఈ వీడియోలో మీకు ఎక్స్ప్లెయిన్ చేసి చూపిస్తాను. వీడియో మాత్రం స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. లాస్ట్ వరకు చూస్తేనే మీకు అర్థమవుతుంది. ఓకే ఓకే వీడియోలోకి వెళ్ళిపోదాం మరి. అయితే మొత్తం స్విమ్మింగ్ పూల్లో ఎంజాయ్ చేయడం మొత్తం మా మేడమ్, మేము, మా లడ్డుగాడు ఒకడు ఉంటాడు వెనకాల, ఆడొకడు, మొత్తం అందరం మేము ఎంజాయ్ చేయడం ఏంటి, ఎలా చేసాం ఏంటి అనేది ఆ రోజు గట్టా మొత్తం ఈ వీడియోలో మొత్తం ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మా వాళ్ళు ఒకటి కాదు, రెండు కాదు, నాలుగైదు సెలెక్ట్ చేశారు. నాలుగైదు సెలెక్ట్ చేసి ఇది ఇదొకటి, నెక్స్ట్ ఇంకా ఇంకో రిసార్ట్ కూడా ఉంది, అవి చూపిస్తాను. ఇవన్నీ తిరిగి రేట్ ఎక్కడ తక్కువగా వచ్చిందనేది మా మేడము మేము మేమందరం మేమందరం సెలెక్ట్ చేసుకొని చూసుకొని ఏది నచ్చిందో, రేట్ ఏది తక్కువగా వచ్చిందో చూసుకొని మొత్తం సెలెక్ట్ చేసాము. అయితే ఇక్కడ వచ్చి ట్వంటీ ఫోర్ అవర్స్కి వచ్చి ఎన్ని రియల్స్ ఉంటుంది ఏంటి అనేది మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఒక్కొక్క రిసార్ట్ ఒక్కొక్క రేటు, ఒక్కొక్కటి మూడు వేల రియల్స్ ఉంటుంది. మూడు వేల రియల్స్ అంటే దగ్గర దగ్గర మన ఇంటి దగ్గర అరవై వేలు ఉంటుంది. ఇంకా ఇంకొక రిసార్ట్స్ వచ్చి రెండు వేలు, ఇంకొక రిసార్ట్ వచ్చి వెయ్యి రూపాయలకి కూడా వచ్చేది. అయితే ఇక్కడ నేనైతే మా మొత్తం చెక్ చేసుకుని ఒకటి సెలెక్ట్ చేసుకున్నారు. ఇక్కడ సామాన్లు అయితే నేను ఇప్పుడు ఈ కారులోకి లోడ్ చేయాలి. ఈ లోడ్ చేసాక ఎండ అయితే గట్టిగా చంపేస్తుంది అబ్బా. నేను సామాన్లు అయితే లోడ్ చేసాను. ఇప్పుడైతే బయలుదేరుతాను నేను. ఇప్పుడైతే బయలుదేరుతున్నాను. ఇక్కడ సౌదీ స్ట్రీట్లో వచ్చేసి ఈ వీధుల్లో గట్టా డ్రైవర్లు చాలా స్లోగా వెళ్ళాలి, ఎందుకంటే ఇక్కడ చాలా స్పీడ్గా వచ్చేస్తారు అటు ఇటును. అందుకోసం మీకు కొద్దిగా చెప్తున్నాను ప్రతి డ్రైవర్కి కూడా. తర్వాత ఏం జరిగితే మనం ఇక్కడ ఎలా ఉంటుందో, మీకు వర్క్ ఎలా ఉంటుందో మీకు తెలుసు. ఇక్కడ చూడండి, ఇది మా సౌదీ అరేబియాలో వచ్చేసి అల్కర్జ్, అల్కర్జ్లో వచ్చి బోర్జ్ అంటారు దీన్ని. అయితే మా హౌస్ నుంచి ఇప్పుడు రిసార్ట్స్ అనేవి ఒక టెన్ టు ఫిఫ్టీన్ కిలోమీటర్స్ ఉంటాయి. అయితే మనం ఈ ఏరియా నుంచి హైబ్జా అంటారన్నమాట రిసార్ట్స్ని ఇక్కడ అరబీలోను. అయితే మా వాళ్ళు అయితే నాలుగు రోజుల క్రితమే బుక్ చేసుకున్నారు. అంటే ట్వంటీ ఫోర్ అవర్స్ అని ఉండదు మనకి ఇక్కడైతే, మామూలుగా ట్వెల్వ్ అవర్స్కి ఇంతని ఉంటుంది. మా వాళ్ళు తిరిగి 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 అయితే ఒకటైతే సెలెక్ట్ చేశారు. ఇక్కడ నుంచి స్టార్ట్ అండి ఎబ్జా అనేది రిసార్ట్స్. మొత్తం ఏరియా వచ్చి అది అటు సైడ్ అయితే ఎడారి ఇంక మొత్తం చూడండి కొండలు గట్ట ఎలా కనిపిస్తున్నాయో. ఈ అరబీ వాళ్ళు అయితే ప్రతి సమ్మర్ టైం కూడా వీళ్ళు రిసార్ట్స్కి అనేది కంపల్సరీ వెళ్తారు. అయితే మా మేడమ్ వాళ్ళ సిస్టర్ వాళ్ళు వచ్చారని చెప్పి రిసార్ట్స్ బుక్ చేశారు. అయితే ఇక్కడైతే నేను దగ్గరలోకి వచ్చేసా. ఈ ఈ దగ్గరలోనే మా రిసార్ట్స్ బుక్ చేసింది, మీకు చూపిస్తాను లోపలికి వెళ్ళిన వెంటనే. అయితే వీళ్ళు కంపల్సరీ సమ్మర్ టైం అయితే ఎంజాయ్ అయితే చేస్తారు. ఎంత డబ్బు అయినా ఖర్చు పెట్టి చేసేంత సత్తా అయితే వీళ్ళలో ఉంది.
అయితే
మా మేడము సార్ వాళ్ళు మాట్లాడింది అయితే రిసార్ట్స్ ఇదే. అయితే ఇది వచ్చేసి మా వాళ్ళు అయితే ఎయిటీన్ హండ్రెడ్కి ఎయిటీన్ హండ్రెడ్ రియల్కి మాట్లాడుకున్నారు. ఇప్పుడైతే మనం ఎంజాయ్ చేసేది అయితే అక్కడ థర్డ్ నెంబరు డోరు ఓపెన్లో ఉంది కదండి, అక్కడ మొత్తం మీకు లొకేషన్ ఏంటి ఎలా ఉన్నదని మొత్తం చూపిస్తాను లోపల, ఓకేనా. అయితే ఇక్కడ కుక్ కూడా చేసుకోవచ్చు అండి, వంట చేసుకోవచ్చు. అయితే మేము ఉన్న ప్లేసెస్లో అయితే ఇక్కడ చాలా రిసార్ట్స్ ఉన్నాయి. ఇదే ప్లేస్లో ఒక పది ఇరవై దాకా కాసేపటికి వస్తారు జనం అనేది. నేనే ఫస్ట్ వచ్చాను. ఇప్పుడు వన్ థర్టీ అలా వస్తుంది టైము. అయితే వన్ థర్టీ టు త్రీ దాకా ఉండొచ్చు. ఇక్కడ స్విమ్మింగ్ పూల్ కూడా చూడొచ్చు. దీనికి ప్లస్ వాటర్ అయితే ఎప్పటికప్పుడు ఇది సర్క్యులేషన్ అవుతూ ఉంటుందండి.
వచ్చేసి అయితే రూము పడుకోవడానికి ప్రజెంట్ ఇది. లైట్స్ అయితే ఎంత బాగుంది ఇది. బెడ్రూమ్ అయితే నెంబర్ వన్ ఉంది బెడ్రూమ్ ఇది. అలా మామూలుగా ఇక్కడ రెస్ట్ తీసుకోవచ్చు. వచ్చి ఇలా ఉంటాయి కదా, వచ్చి సిగ్గా వచ్చేసి ఇలా ఉంటాయి కదా ఇవి కూడా మధ్యలేసమాట కూర్చోవచ్చు. ఫుల్ వస్తుంది కూలింగ్ అయితే నెంబర్ వన్, చాలా బాగుంది. సిట్టింగ్ బాగానే ఉంది. కూర్చున్నాను నేనైతే కాసేపు, బాగానే ఉంది. నైట్ టైం అయితే నైట్ లుక్ బాగుంటుంది. నైట్ లుక్ కూడా తర్వాత పెడతాను మీకు ఏంటంటే. మ్యూజిక్ మ్యూజిక్ అయితే ఆడుకునేది ఏదో సామాన్లు తెచ్చి ఇక్కడ పెట్టేసాను, వస్తారు. టీవీ కూడా బాగుంది, పెద్ద టీవీ ఇచ్చారు. నెక్స్ట్ లైక్ నెక్స్ట్ అవుట్లుక్ మాత్రం చాలా బాగుంది. ఎండ ఒంటి గంటన్నరకు వచ్చాను, వన్ థర్టీకి ఎండ అయితే యాభై రెండు డిగ్రీలు కంపల్సరీ ఉంది. ఇప్పుడు ప్రజెంట్ అయితే జాయి జాయిగా టైం వచ్చి పాతొక ఆరు అవుతుంది. ఇలా బయట ఉన్నాను, వాళ్ళందరూ లోపల ఉన్నారు. ఇక్కడ చూసారు ఎలా ఉందో లొకేషన్ గట్టా.
మా వాడి కారు అది, నా కారు అవతల నా కారు అవతల మా కారు, నాలుగు కార్లు మాయి.
యువతల ఇంకా వేరే వాళ్ళు మాట ఇవి ఇటు సైడ్ ఒక్కొక్క రూమ్ ఉంటాయి మాట ఇలాగా, అలా అదొకటి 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 అలాగా రిసార్ట్స్.
మొత్తం మా సారాలో మా మేడంలో అయితే అందరూ వచ్చేసారు. అయితే మా వాళ్ళు ఏంటంటే ఇక్కడైతే కుక్ చేసుకోవట్లేదు, బయట నుంచి ఫుడ్ తెచ్చుకుంటారు. నేను వెళ్తాను ఫుడ్ గట్టా. ఇదైతే మా sir car J M C American made in number one ఉంటుంది. ఇప్పుడైతే టైం వచ్చి నైన్ అవుతుందండి. అయితే వాళ్ళు వచ్చి లోపల మొత్తం అందరూ ఎంజాయ్ చేస్తున్నారు. నన్ను అయితే ఇప్పుడు ఫుడ్కి వెళ్ళమని చెప్పారు. నేనైతే ప్రజెంట్ ఫుడ్కి వెళ్తున్నాను. ఇక్కడ నుంచి ఎంతో కదా ఒక టెన్ టు ఫిఫ్టీ కిలోమీటర్స్ అని చెప్పాను కదా. ఇప్పుడైతే నైట్ లుక్ అయితే భలే ఉంటుందండి. అలా సౌదీ అరేబియాలో ఆ ట్రీస్ ఏంటి, మొత్తం లైటింగ్ ఏంటి, చాలా హ్యాండ్సమ్గా ఉంటుంది. సౌదీ అరేబియా సౌదీ అరేబియాలో వచ్చేసి ఇక్కడ మేము ఉన్న ఏరియా అయితే అల్ఖర్జ్ అండి. అల్ఖర్జ్ నుంచి మాకు రియాద్ అయితే హండ్రెడ్ కిలోమీటర్స్ వస్తుంది.
సో ఇప్పుడైతే మీకు చూపిస్తాను ఎల్బైక్ అనేది ఒక హోటల్ ఉంటుంది. అది ఆ హోటలే మా మేడం వాళ్ళు ఫుడ్ తీసుకురమ్మని చెప్పారు. ప్రజెంట్ నేను వెళ్తున్నాను. ఇప్పుడు ప్రజెంట్ అయితే నేను ఎల్బైక్ మీకు చూపిస్తానండి హోటల్ ఎలా ఉంటుంది అనేది. ఇక్కడైతే సౌదీ పర్సన్స్ అయితే ninety percents ninety present sorry ninety percent అయితే ఈ ఎల్బైక్ అనేది చాలా బాగుంటుంది హోటల్. తర్వాత మీకు నెక్స్ట్ వీడియోలో కూడా పెడతాను. అయితే మా మేడం అయితే ఆర్డర్ పెట్టేసింది. నేను ప్రజెంట్ ఎలా వచ్చి అలా తీసేసుకున్నాను. ఇప్పుడైతే నేను బ్యాక్ వెళ్ళిపోతున్నానండి ఇప్పుడు రిసార్ట్స్కి. ఇక్కడ టేస్ట్ ఎలా ఉంటుంది ఏంటని మీకు తర్వాత చెప్తాను. చూసారు నైట్ లుక్కి మార్నింగ్ లుక్కి ఎలా ఉంది ఇక్కడ. నైట్ డిఫరెంట్ చాలా బాగుంటుంది లైటింగ్ గట్టని ఇక్కడ. ప్రజెంట్ అయితే టైం వచ్చి పదకొండు అవుతుంది. మనం వెళ్ళినప్పటికీ నైట్ మిడ్ నైట్ ఏ టైం అవుద్దో తెలియదు. ఇంటికి వెళ్ళినప్పటికీ ఫుడ్ తినాలి, ఇంకా వాళ్ళు బయలుదేరాలి, ఇంకా నేను జలకాలు ఆడాలి, ఇంకా టైం అయితే పడుతుంది. సిటీ చూడండి ఇక్కడ అయితే రౌండ్ ఆఫ్ రింగ్ రోడ్ మాట ఇది. ఇప్పుడు ప్రజెంట్ అయితే నాకు ఫుడ్ ఇచ్చారు, ఫుడ్ కూడా చూపిస్తాను మీకు. నాకు వచ్చేసి ఫిష్ స్టిక్స్ అండి, ఇక్కడ సమక్ అంటారు అరబీలో ఫిష్ని. ఇది వచ్చి సాసు, అది హార్ సాసు, కచ్చప్ ఒకటి, తూము ఒకటి. తూము అంటే ఇప్పుడు గార్లిక్ సాస్ అంటారండి దాన్ని, వైట్. దానికి తగ్గట్టు ఒకటి బన్ ఒకటి ఇచ్చారు. Potato chips with Pepsi, compulsory Pepsi అయితే కంపల్సరీ ఉంటుంది. టేస్ట్ అయితే చాలా బాగుంటాయండి ఇవి. మార్నింగ్ లుక్కిని ఇప్పుడు నైట్ లుక్కి చూడండి ఎలా ఉన్నది అనేది, భలే ఉంది కదా. మన ఇంటికాడ రిసార్ట్స్ కూడా ఆల్మోస్ట్ ఎలానే ఉంటాయి. మా వాళ్ళు అయితే త్వరగా వెళ్ళిపోరనే చెప్పాలి, ఎందుకంటే మా మేడము వాళ్ళ సిస్టర్కి ఒంట్లో బాగాలేదని చెప్పి ఎవరు సరిగ్గా ఫుడ్ కూడా తినలేదు. మనమైతే కుమ్మేసాంలే. అయితే ఇప్పుడు ప్రజెంట్ నేను జలకాలాడతాకే రెడీ అవుతున్నాను, మీకు చూపిస్తాను.
మీరు అనుకుంటున్నారా సొమ్ము ఒకటిదే సోకు ఒకటిదే అన్నట్టు మనవాడికి బాగానే దొరికిందని. తప్పదు కదండి, ఒక్కొక్కసారి మనకి టైం దొరికినప్పుడు ఎంజాయ్ చేయాలి ఒక్కొక్కసారి. అయితే నిజంగా అండి ఇక్కడ ఉన్న ఎండకే ఫిఫ్టీ టు సిక్స్టీ డిగ్రీస్ రోజు ఉంటుంది. కానీ స్విమ్మింగ్ పూల్లో వాటర్ అయితే నిజంగా చాలా కూల్గా ఉంది. ఓపెన్ ప్లేస్ కాబట్టి పక్కన కూడా కొద్దిగా దూరంగా ఎడారి ప్లేస్ ఇదంతా మొత్తం వాటర్ అయితే చాలా చల్లగా ఉంది. నేనైతే మంచి ఎంజాయ్ చేశాను.
ఛాన్స్ అయితే ప్రతి డ్రైవర్కి రాదు, కాకపోతే మా సార్ అయితే మంచోడు కాబట్టి ఈ టైమింగ్ నాకు ఫ్రీడమ్ ఇస్తాడు. ఎలాగైతేనే మనం అయితే ఎంజాయ్ చేసాము. ఓకే గాయస్,
టైం వచ్చి అయితే ఒంటి గంటన్నర, రెండు రెండు పావు అయిపోయింది. రెండు పావుకి అయ్యో అయ్యో కలా లా మా ఫీ.
هذا خلاص.
మొత్తం వెళ్ళిపోతున్నాను. ఆడేమో చెక్ చేసుకుంటాకి వెళ్తున్నాడు ఆయన. ఆ చెక్కింగ్ అయిపోయాక మనం ఇంకా వెళ్ళిపోవచ్చు అన్నమాట. ఓకే గైస్, ఎంజాయ్ చేసాం ఈరోజు స్నానం గట్రా చేసి. అయితే టూ రెండు పావు అయింది. మామూలుగా అయితే మూడింటి దాకా టైం ఉంది. అయిపోయింది లాస్ట్కి ఆల్మోస్ట్ వర్క్ అంతా అయిపోయింది. వచ్చి అయితే రిసార్ట్స్ ఇవన్నీ ఫుల్ ఎంజాయ్ చేసాం ఇవాళ అయితే.
రెండున్నర మూడు అయిపోతుంది. నేను ఇంకా ఇంటికైతే ఇంకా బ్యాక్ టు my home వెళ్ళిపోతున్నాను ఇంకా. Okay guys, thank you for watching.
Video నచ్చితే like and subscribe, support me. Okay, thank you guys.